నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణం అధ్వానంగా మారిందని, ప్రయాణికులకు ఇబ్బందికరంగా ఉందని ప్రయాణికులు వాపోతున్నారు. తెలంగాణ రాష్ట్ర సరిహద్దు ప్రాంతంతో పాటు మహారాష్ట్రకు దగ్గర పోతంగల్ బస్టాండ్ ఉండడం, మహారాష్ట్ర బస్సులతో పాటు తెలంగాణ బస్సులు రెండు రాష్ట్రాలకు తిరగడం వల్ల ప్రయాణికులు రద్దీ, వాహనాల రద్దీ తీవ్రంగా ఉంటుంది. రెండు రాష్ట్రాలకు అడ్డాగా ఉన్న పోతంగల్ బస్టాండ్ అధ్వానంగా మారిందని, దీని గురించి పంచాయతీ అధికారులు కానీ ఆర్టీసీ అధికారులు కానీ పట్టించుకున్న నాదులు లేరని పలువురు మండిపడుతున్నారు. బస్టాండ్ ప్రాంగణం మొత్తం ఆటోలు, ట్రాలీ ఆటోలు, ఇతర ప్రైవేటు వాహనాలు నిలిచి ఉండడం వల్ల ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని పలువురు మండిపడుతున్నారు. బస్సులు వస్తే ప్రయాణికులు ఎక్కడానికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని పలువురు మండిపడుతున్నారు.
ప్రాంగణంలో కంట్రోలర్గా బాలయ్య గారు సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారంట. మళ్ళీ వారి మాటలు విన్నారు. చెప్పండి సార్, ఇది ఎట్లుంది?
ఇక్కడ సరిగా సౌకర్యాలు లేవు. ప్రజలకు యూరిన్ పోవడానికి మరి బాత్రూమ్లు, మరి కూర్చోవడానికి సీట్లు లేవు, కరెంటు సౌలత్ లేదు. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఊడవడానికి కూడా సరిగా లేదు. ఇదంతా చెత్త ఇవన్నీ ఊడవడానికి కూడా ఒకతను వస్తాడు, సాయంత్రం ఒకసారి చేసి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఎవరు ఉండరు ఇక్కడ.
మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఏదో సంవత్సరం 2 నెలలు అయింది.
మరి ఈ పరిస్థితి ఇట్లా ఉందని మీరు ఇక్కడ మీ డిఎం గారికి కానీ ఇటు జీపీ గారికి కానీ ఎప్పుడైనా చెప్పారా?
డిఎం గారికి అన్నీ చెప్పారు, చెప్పిన అన్నీ డిఎంకి చెప్పినా, మొన్న ఇంతకుముందు ఆర్ఎం కూడా వచ్చారు.
ఎవరెవరు చెప్పారు? ఇది ఇప్పుడు ఎవరికి సంబంధించింది ఈ ప్రాపర్టీ? బస్ స్టాండ్ పంచాయతీ.
పంచాయతీ
పంచాయతీ దృష్టికి తీసుకెళ్లారా ఎప్పుడైనా ఈ సమస్య ఇట్లా ఉందని?
సర్పంచ్కు ఒక 4 సార్లు 4-5 సార్లు చెప్పినాను.
సంవత్సరం నుంచి సర్పంచ్ గారికి 4 సార్లు చెప్పారు.
4-5 సార్లు చెప్పాను.
ఎవరు సర్పంచ్ పేరేంటి సార్?
శంకర్
లక్ష్మీ శంకర్. ఏమన్నారు సార్?
నేను చెప్తలే, మా ఆఫీసర్లకు చెప్తా, చేపిస్తా, ఇది చేపిస్తా అంటాడు. ఏమంతే వచ్చి ఉన్నది బోరు ఎప్పుడో తీసేసింది, మేము రాకుండా ముందే తీసేసి
ఇక్కడ బోరు కూడా ఉన్నట్టు సార్, బోరు ఇక్కడ కరెంటు విరెంటు ఏం లేదు.
కరెంటు ఏం లేదు. ఇప్పుడు అంతా చూసినా టాయిలెట్స్ కంపు కొడుతున్నాయి, నీళ్ళు వాటర్ సప్లై సరిగ్గా లేదు.
టాయిలెట్స్ అయితే కంపు కొడుతున్నాయి సార్. ఈ విషయం గురించి మీరు జీపీ సర్పంచ్ గారికి సెక్రటరీ గారికి చెప్పారు, కానీ పట్టించుకోలే.
ఈఓ గారికి కూడా 2-4-5 సార్లు చెప్పిన పట్టించుకోలేదు. ఈఓ గారికి కూడా చెప్పిన, సర్పంచ్ గారిని కూడా చెప్పిన. ఇంత అతను ఉన్నప్పుడు అతను పదవి
వాహనాలు ఆగుతున్నాయి కదా సార్, ఇక్కడ ఆగదు సార్.
ఆగస్టు అంటే మన హ్యాండ్ ఓవర్లో లేనప్పుడు మేము చేయలేము, వాళ్ళే ఏమైనా చేయాలి, జీపీ వాళ్ళు చేయాలి.
ఎవరు? జీపీ వాళ్ళు. ఒకవేళ మీ హ్యాండ్ వర్క్ ఇస్తే మీ అప్పుడు మీరు ఇది చేస్తారు.
మా హ్యాండ్ ఓవర్కి ఇస్తే మాది హ్యాండ్ ఓవర్ ఎంత వరకు ఇస్తే అంతవరకు మాది ఉండే కదా. ఇప్పుడు వేరే దగ్గర ఉంది కదా
అంటే మొత్తానికి డిపెండ్ ఆన్ జీపీ.
జీపీ.
ఓకేనా సార్?
అంతే.